VTV Telangana news కి.
వనస్థలిపురం ఎన్జీవోస్ కాలనీలోని గణేష్ దేవాలయ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ గణేష్ దేవాలయంలో ఈ నెల 21వ తేదీ నుండి 27వ తేదీ వరకు సప్తవింశతితమ 27వ వార్షిక బ్రహ్మోత్సవ సహిత దివ్య కళ్యాణ మహోత్సవాలు ఎంతో ఘనంగా జరగనున్నాయి. ఇందులో భాగంగా మొదటి రోజు బుధవారం నాడు ఆలయ శుద్ధి, గణపతి పూజ, పుణ్యహావాచనం, గోపూజ, దీక్షాధారణలు, ఆరాధనలు, ప్రసాద వితరణ, అగ్నిమతనం, అగ్ని ప్రతిష్టాపనలు, మూలమంత్ర హోమములు, ధ్వజారోహణము, నీరాజన మంత్ర పుష్పములు ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన కార్యదర్శి పివికే సోమయాజులు మాట్లాడుతూ మహోత్సవంలో భాగంగా ప్రతిరోజు విశిష్టమైన పూజలు ఉంటాయని అన్నారు. ప్రతి సంవత్సరము ఇదే విధంగా ఘనంగా బ్రహ్మోత్సవ మహోత్సవాలను నిర్వహిస్తామని అన్నారు. ఈ మహోత్సవంలో భాగంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరారు. తమకు సహకరిస్తున్న దాతలకి ధన్యవాదాలు తెలిపారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు.
శ్రీ గణేష్ దేవాలయం, ఎన్జీవోస్ కాలనీ, వనస్థలిపురం. ఈ రోజు నుండి అనగా 21/5/2025 బుధవారం నుండి 27/5/2025 మంగళవారం వరకు ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు 27వ సంవత్సరంగా జరుగుతున్నాయని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ ఆలయం ప్రారంభించేంత వరకు 42 సంవత్సరాలు అయింది. అయితే సంపూర్ణమైనటువంటి ప్రతిష్టాపన జరిగిన తర్వాత ఆలయం యొక్క విశిష్టతను పెంపొందింపచేస్తూ ప్రతి సంవత్సరం కూడా ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు చేస్తూ ఉన్న ఒక ఆనవాయితీగా వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. నా పేరు వెంకటకృష్ణ సోమయాజులు. ఈ దేవాలయానికి కార్యదర్శిగా అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తున్నానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ రోజునే ప్రారంభమైనటువంటి కార్యక్రమాల్లో ఉదయం ఆలయం అంతా కూడా కిటకిటలాడుతూ అనేక మంది భక్తులు పాల్గొన్నారు. అలాగే రేపటి రోజున హనుమత్ జయంతి సందర్భంగా అనేక అంటే ఎంతమంది వస్తారో చెప్పలేని స్థితిలో భక్తులు వస్తారని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాం. హనుమంతుడు అంటే అందరికీ కూడా కావాల్సిన వాడే అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఇటు గణపతి, లక్ష్మీ గణపతి స్వామి, అలాగే దాసాంజనేయ స్వామి, అది కాకుండా ఉమామహేశ్వరుడు, ఈ ముగ్గురు కూడా చాలా కావలసినటువంటి వారు, భక్తులకు దగ్గరలో ఉండేటువంటి వాళ్ళు. వారిని మనం అర్చించడం చాలా విశేషం అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలు సఫలీకృతం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.